ఆల్బర్ట్, మనం చేస్తోంది గవర్నమెంట్ ప్రాజెక్ట్. ఇందులోని సీక్రెట్స్ను బయటకు రానివ్వకుండా మనందరం కృషి చేయాల్సి ఉంటుంది. One more thing Bharat, Bharat వైపు తిరిగి అన్నాడు. మీ కాంటాక్ట్ నెంబర్లిచ్చి వెళ్ళండి. మరికొద్ది నిమిషాల్లో అందరూ విడిపోయారు, తలా ఒక గ్లాస్ కోక్ పుచ్చుకుని. ఆ రోజు రాత్రి దాదాపుగా ఎవరూ నిద్రపోలేదు. ఆల్బర్ట్కు జరిగిందంతా నెమరవేసుకుంటుంటే కలలా అనిపిస్తోంది. కొద్ది గంటల్లో తన మనోస్థితి ఎంత మారిపోయింది. అంతేకాదు, ఈ భూమి మీదున్న కోటాను కోట్ల మనుషులకు దక్కని అదృష్టం తనకు దక్కింది. ఇంతవరకు పుకార్లకే పరిమితమయ్యి రకరకాల ఫ్యాంటసీ కథలతో ప్రచారమైన ఫ్లయింగ్ సాసర్ని తను చూశాడు. అంతేకాదు, ప్రాజెక్ట్ ఎక్స్లో తను పనిచేయబోతున్నాడు. తన పేరు అనతి కాలంలో మీడియా ద్వారా భూగోళమంతా మారుమ్రోగుతుంది. ఆల్బర్ట్లో ఎగ్జైట్మెంట్, అలాగే ఆల్బర్ట్ పోలీసు సర్జెంట్స్లోనూ. అంతకుముందు ఆల్బర్ట్ వాళ్లకు అందమైన కథ వినిపించి నమ్మించే ప్రయత్నం చేశాడు. తాము చూసింది వింత object American government secret defence ప్రాజెక్టుకు సంబంధించిందని, అందుకని ఎవరూ దాని విషయమై బయట మాట్లాడకూడదని ఆర్డర్ వేశాడు. Mister Albert, I don't believe అది ఈ మధ్య పత్రికల్లో వర్ణించిన ఫ్లయింగ్ సాసర్లా ఉంది. జాన్ అనే సార్జెంట్ కడుపులోని అనుమానాన్ని కక్కేశాడు. Don't talk rubbish. అది ఫ్లయింగ్ సాసర్ కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అది గవర్నమెంట్ సీక్రెట్ డిఫెన్స్ ప్రాజెక్టుకు సంబంధించింది. అండర్స్టాండ్? ఎవరూ దీని గురించి బయట మాట్లాడకూడదు. అలా అయితే ఈ ఇండియన్ ఏలియన్తో మాట్లాడానని ఎందుకంటాడు మిస్టర్ ఆల్బర్ట్? ఈసారి ఆల్బర్ట్ దొరికిపోయాడు. అనవసరంగా భరత్ అందరి ముందు చెప్పాడు. అక్కడున్న సార్జెంట్స్ అందరూ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఆల్బర్ట్ చెబుతోంది అబద్ధం, వాళ్ళందరూ చూసింది ఫ్లయింగ్ సాసర్నేనని మనసుల్లో తీర్మానించుకున్నారు. ఆల్బర్ట్ అది ఫ్లయింగ్ సాసర్ కాదని నమ్మించడానికి చేసిన ప్రయత్నం ఫ్లాప్ అయింది. అలాని ఆ ఇండియన్ అనుకుంటున్నాడు. అది నిజమో కాదో తేల్చుకోవాలి. అంతవరకైనా మనం నోరు మూసుకోవాలి కదా. ఆ విషయం కన్ఫర్మ్ అయ్యేంతవరకు మనం పెద విప్పకూడదు. అండర్స్టాండ్? ఎస్ సార్, అక్కడ ఉన్న నలుగురు సార్జెంట్స్ ముక్త కంఠంతో అన్నారు. కానీ వాళ్లలో తెలియకుండా పెరిగిపోతున్న అత్యుత్సాహం. ఈ విషయాన్ని ఎవరితోనైనా లూజుగా మాట్లాడినా, ప్రచారం చేసినా మీ ఉద్యోగాలకు ఎసరొస్తుంది. బీ కేర్ఫుల్, ఆల్బర్ట్ హెచ్చరిక. సార్జెంట్స్ అటెన్షన్లో నిలబడి సెల్యూట్ కొట్టారు. భరత్ వసుధలు అపార్ట్మెంటుకు చేరుకున్నారు. ఇద్దరిలో కంట్రోల్ చేసుకోలేనంత ఉద్వేగం, ఉద్విగ్నత కట్టలు తెంచుకుని ప్రవహిస్తోంది. భరత్ ముందుగా అన్నాడు, ఈ భూమి మీద కొత్త అధ్యాయం మొదలవబోతోంది. ఏలియన్స్ అంటే కట్టుకథలు కావు, ఇది నిజం, వసుధంది. ఆ తర్వాత వసుధ భరత్ని తరచి తరచి ప్రశ్నలు వేసింది. వాళ్ళకి మనలాగా లైఫ్ స్పందనలు ఉంటాయా?
అదే నాకు అర్థం కాని విషయం వసు. ఎంత ప్రయత్నించినా నాకు అంతుపట్టకుండా ఉంది. అతను మాట్లాడుతుంటే ఆ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియలేదు. అతని కళ్ళైతే నారింజకాయంత రేడియం డైల్స్లా ఉన్నాయి. ఆ మూమెంట్లో అయితే మొండిగా అతన్ని ఫేస్ చేశాను. మళ్లీ మరోసారి కనపడితే మళ్లీ ఆ ధైర్యం ఉంటుందనుకోను. వై? ఇప్పుడు భయం వేస్తోంది. తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తోంది. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు మౌనం. ఇంతకీ ప్రాజెక్ట్ ఎక్స్ ఏమిటి అని అడిగింది వసుధ. ఏమో వసు, నాకు తెలియడం లేదు. నాకంతా అయోమయంగా ఉంది. రేపు ఎలెక్స్తో సమావేశమైనప్పుడు కానీ ప్రాజెక్ట్ ఎక్స్ ఏమిటో, అందులో నా రోల్ ఏమిటో అర్థం కాదు. టుమారో? అవును, మరికొద్ది గంటల్లో. నిద్ర పట్టడం లేదు భరత్. నీకే అలా ఉంటే నాకెలా ఉంటుందో చెప్పనక్కర్లేదనుకుంటాను వసుధ. ఆ రాత్రి వాళ్లకు జాగరణ అయింది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏ తెల్లవారుజాముకో కళ్ళు మూతలు పడ్డాయి. అందరూ వెళ్లిపోయాక స్టీవ్, ఎలెక్స్, క్రిస్టీలు సమావేశమయ్యారు. స్టీవ్ జరిగిందంతా వివరించాడు. కారు డ్రైవర్ లేకుండా కదలడం, దానంతట అదే ముందుకు వెళ్లి భరత్ బైక్ని ఢీకొనడం దగ్గర్నుంచి ఫ్లయింగ్ సాసర్ని చూసి తను రైఫిల్ గురిపెట్టడం, ఆ వెంటనే స్పృహ తప్పిపోవడం. ఇంతకీ నువ్వేమనుకున్నావు స్టీవ్? జరిగిన దాని మీద నీ కామెంట్స్? మిస్టర్ ఎలెక్స్, ఒకసారి మీరే ఫ్లయింగ్ సాసర్ల గురించి వివరించారు. నేను ఆ ఆబ్జెక్ట్ ఫ్లయింగ్ సాసర్ అనే నమ్ముతున్నాను. Is it mister Alex? Steve రెట్టించాడు. Yes, very much. నీ ఇన్ఫరెన్స్ కరెక్టే. కరెక్ట్గానే ఊహించావు మిస్టర్ స్టీవ్. ఎంత కామ్గా ఉందామనుకున్నా స్టీవ్ కళ్లల్లో చిరు అలజడి, క్రిస్టీ కళ్లల్లో భయం. Nothing to worry. ఎందుకు భయపడవద్దన్నానంటే ఏలియన్స్కు మనకు హాని చేసే ఉద్దేశం లేదు. అలాంటిదే ఉంటే మనకెప్పుడో నూకలు చెల్లిపోయేవి. Then what is there? వాళ్ల మైండ్లో ఏముంది? అది మనకు అనతి కాలంలో తెలుస్తుందని నా విశ్వాసం. మనమిప్పుడేం చెయ్యాలి అన్నాడు స్టీవ్. రేపు చెప్తాను స్టీవ్. ఇవాళ వెళ్ళి రెస్ట్ తీసుకో, బాగా అలసిపోయావు. రెస్ట్? Yes, but rest. చెప్పానుగా, మనకేం ప్రమాదం జరగదు. నిశ్చింతగా నిద్రపో ఈ రాత్రికి. Good night mister Alex. Good night mister Steve. Steve నిష్క్రమించాడు. Steve వెళ్ళగానే క్రిస్టీలో అంతవరకు అణిచిపెట్టుకున్న ఉద్వేగం పొంగి పొర్లింది. ఏంటిదంతా ఎలెక్స్? క్రిస్టీ, నువ్వు కూడా వెళ్ళి నిశ్చింతగా నిద్రపో. నాకెలా నిద్రపడుతుంది ఇంత తతంగం జరిగాక? నువ్వు వివరాలన్నీ చెప్పాలి. అసలు ఈ ప్రాజెక్ట్ ఎక్స్ ఏమిటి? క్రిస్టీ, నువ్వెక్కువ ఆలోచించొద్దు, ముందు నిద్రపో. మళ్ళీ ఆ కలొస్తుందని భయం ఎలెక్స్. నేను నీ పక్కనుంటాను, నీకు ఆ కల రాదు. ఎలా చెప్పగలవు? నీకొచ్చే ఆ డ్రీమ్ సీక్రెట్ నాకు తెలుసు. నీకన్నీ వివరిస్తాను, కానీ ఈరోజు కాదు, రేపు.
నాకు భయంగా ఉంది, నిద్ర రాదు. అలెక్స్ లోపలికి వెళ్ళి ఓ బాటిల్ గ్లాసులో వాటర్తో వచ్చాడు. ఈ టాబ్లెట్ వేసుకో. క్రిస్టీ కళ్ళు విప్పారాయి. ఎస్, బాగా నిద్రపడుతుంది. తెల్లవార్లు నేను నీ పక్కనే కూర్చుంటాను. రెప్ప వాల్చకుండా నీకు కాపలా కాస్తాను. ముందు ఈ రాత్రి ప్రశాంతంగా నిద్రపో. రేపు మన ప్రణాళిక వివరిస్తాను, ప్లీజ్. క్రిస్టీ టాబ్లెట్ తీసుకుని ఆ నీళ్లతో మింగింది. ఎలెక్స్ క్రిస్టీ పక్కగా చేరి ఆమె నడుం మీద చేయి వేసి కళ్ళలోకి చూస్తుండగా క్రిస్టీ కొద్ది నిమిషాల్లోనే గాఢ నిద్రలోకి జారుకుంది. ఎలెక్స్ క్రిస్టీ నిద్రలోకి జారుకుందని ధృవీకరించుకుని నెమ్మదిగా ఆమె నడుం మీద చేయి తీసి ఆ మూలగా ఉన్న కంప్యూటర్ ఎదురుగా చేరి ఆన్ చేశాడు. మరో 2 నిమిషాల్లో తన ఈమెయిల్ ఓపెన్ చేశాడు. ఆశ్చర్యం, ఎదురుగా ఖాళీ స్క్రీన్ దర్శనమైంది. తనకొచ్చిన ఈమెయిల్స్ అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. How how? ఎలెక్స్లో ఆవుదల్లేని ఆశ్చర్యం. ఇది కూడా ఏలియన్స్ పనే అయ్యుండొచ్చు. బహుశా ఏలియన్స్కు అసాధ్యమన్నది లేదు. వాళ్ల సత్తా ఏంటో నాకు ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడేం చెయ్యాలి? కొన్ని క్షణాలు ఆలోచించాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న టెలిఫోన్ రిసీవర్ తీసుకుని ఆ నెంబర్ డయల్ చేశాడు. సరిగ్గా అదే సమయంలో స్టీవ్ గ్రౌండ్ ఫ్లోర్లో కూర్చుని ఆలోచనలతో సతమతమవుతున్నాడు. స్టీవ్ 3 రోజుల క్రితం జరిగిన సంఘటనల్ని పునఃస్మరణ చేసుకున్నాడు. అతని మైండ్లో 3 రోజుల క్రితం నాటి ఫ్లాష్ బ్యాక్. రైనో ఆ రోజు ఒకటే మురుగుతోంది. మళ్లీ అంతలో డల్గా మారుతోంది. బయటకొచ్చి ఆకాశం వైపు చూస్తూ మురిగి మురిగి మళ్లీ భయం భయంగా లోపలికి పరిగెడుతోంది. స్టీవ్కేమీ అంతుబట్టడం లేదు. ఇంతకీ స్టీవ్ ఎలెక్స్ ఇంటికి సెక్యూరిటీ గార్డు, నల్లజాతీయుడైన నీగ్రో. సెక్యూరిటీ గార్డుగా పనిచేసేందుకు స్టీవ్కు అవసరమైన రెండే రెండు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఒకటి కండ, 2 గుండె. స్టీవ్ ఎక్కువ చదువుకోలేదు. అలా అండం కంటే చదువు మీద ఎప్పుడూ మనసు లగ్నం కాలేదు స్టీవ్కు. బాల్యం న్యూయార్క్లోని చైనా టౌన్లో గడిచింది. స్ట్రీట్ ఫైట్స్ అతని చిన్నతనంలోని ఆటలు. వినోదాలు, ప్రమాదాలు, ప్రాణాంతకాల్లో యవ్వనమంతా గడిచిపోయింది. ఆ విధంగా అతని మనసుల్లో భయం అన్నది తుడిచిపెట్టుకుపోయింది. 1-2 సార్లు జైలుకు కూడా వెళ్ళాడు. 40 సంవత్సరాలు వయసొచ్చేసరికి స్టీవ్ క్రైమ్ జీవితంలో అలసిపోయాడు. అతడి మనసు విశ్రాంతిని, ప్రశాంతతను కోరుకోవడం ఆరంభించింది. జీవిత పందాను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు మిస్టర్ ఉల్ఫ్ను కలిశాడు. ఉల్ఫ్ అమెరికాలోని కొన్ని ప్రధాన నగరాల్లో సెక్యూరిటీ సర్వీసెస్ను నిర్వహించే మరొక నీగ్రో. ఉల్ఫ్ సర్వీసెస్కు అమెరికాలో మంచి పేరుంది. అతని దగ్గర పనిచేసే గార్డ్స్కు ఎంతో మన్ననుంది. Wolf means business. డబ్బు కంటే పేరు ప్రఖ్యాతలు అతని జీవితంలో కిక్కిచ్చాయి. ఈ కారణంగా మార్కెట్లో ఉల్ఫ్ సర్వీసెస్కు గుడ్విల్ పెరిగింది. అతని వద్ద పనిచేసే గార్డ్స్ ప్రాణాలు ఒడ్డైనా ప్రాణరక్షణ ఇవ్వగలరనే పేరు ప్రచారం అయింది. అతని సర్వీసెస్లో పనిచేయడం ఎంతో గౌరవంగా భావిస్తారు అతని వద్ద పనిచేసే గార్డ్స్. ఆ రోజు స్టీవ్ వెళ్లి ఉల్ఫ్ని పరిచయం చేసుకున్నాడు. I am Steve mister Wolf, ఉద్యోగం కోసం వచ్చాను.
ఉల్ఫ్ స్టీవ్ను నకసిక పర్యంతం చూశాడు. 6 అడుగుల పైన పొడవుతో బలిష్టంగా విశాలమైన ఛాతీతో ఒక రాకలా కనిపించాడు స్టీవ్ ఉల్ఫ్కు. స్లీవ్లెస్ బనియన్ నుండి పెళ్ళుబుకుతున్న అతని కండలు, బలిసిన బాహువులు, తీక్షణమైన కళ్ళు. గుడ్, పనికొస్తాడు మనసులో అనుకున్నాడు ఉల్ఫ్. నీ క్వాలిఫికేషన్స్? అడిగాడు ఉల్ఫ్. చావంటే భయం లేదు, స్టీవ్ జవాబు చెప్పాడు. ఆ సమాధానానికి ఉల్ఫ్ కొన్ని క్షణాలు నిశ్శబ్దమయ్యాడు. తర్వాత how? Wolf అడిగాడు. ఏదో ఒక రోజున చనిపోతాను, మరి భయం దేనికి? ఉల్ఫ్లో ఒక క్షణం ఆశ్చర్యం. స్టీవ్ వేదాంతి కాడు కదా? మళ్ళీ అడిగాడు. నీకు ముందు వెనక ఎవరైనా ఉన్నారా? స్టీవ్ నవ్వాడు. ఎవరూ లేరు, అందుకని రెట్టింపు నిర్భయుణ్ణి మిస్టర్ ఉల్ఫ్. ఉల్ఫ్ మనసులో స్టీవ్ను ప్రశంసించాడు. ఇతడికి కండ గుండె కాదు, షార్ప్ ఇంటలెక్ట్ కూడా ఉంది. నీ బ్యాక్గ్రౌండ్? అన్నాడు ఉల్ఫ్. ప్రత్యర్థుల మీద ప్రతీకారం తీర్చుకునేందుకు కొంతమంది నా కండను గుండెను వాడుకునేవారు. ఫైట్స్ కూడా చేసేవాణ్ణి. ఓ 2 సార్లు జైల్లో గడిపాను. ఉల్ఫ్ బ్రుకుటి ముడుచుకుంది. పోలీస్ ఫైల్స్లో నీ పేరు నమోదైందా? Yes mister Wolf. ఇది నీ డిస్క్వాలిఫికేషన్. నా దగ్గర పనిచేసేందుకు అనర్హుడివి. ఎందుకు మిస్టర్ ఉల్ఫ్? నేను మారిపోయాను. క్రైమ్ జీవితానికి స్వస్తి చెప్పాలని నిర్ణయించుకున్నాను. కారణం? లోపల నుండి ఏదో ఎదురు తిరుగుతోంది, అదేమిటో తెలీదు. ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఎప్పుడైనా చర్చికి వెళ్ళావా? కాసేపయ్యాక ఉల్ఫ్ అడిగాడు. ఎప్పుడూ లేదు, కానీ ఈ మధ్య. ఈ మధ్య? ఉల్ఫ్ రెట్టించాడు. వెళ్లాలనుకుని మళ్లీ విరమించుకున్నాను. ఎందుకు? ఉల్ఫ్ ప్రశ్నించాడు. తల వంచుకున్నాడు స్టీవ్. కొన్ని క్షణాలయ్యాక నెమ్మదైన గొంతుకుతో అన్నాడు. నాకు అర్హత లేదనిపించింది మిస్టర్ ఉల్ఫ్. ఈసారి ఉల్ఫ్ అవాక్కయ్యాడు. ఇద్దరి మధ్య మళ్లీ నిశ్శబ్దం. కొంతసేపయ్యాక నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఉల్ఫ్ అన్నాడు. I say yes to you mister Steve. Wolf గొంతులో నిశ్చయం, నిర్ణయం, దృఢత్వం. I wish you good luck. ఈ క్షణం నుంచే నీకు ఉద్యోగం ఇస్తున్నా. ఆ రకంగా లైఫ్ కేర్ సెక్యూరిటీ సర్వీసెస్లో ఉద్యోగిగా చేరాడు స్టీవ్. 1-2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ 2 సంవత్సరాల కాలంలో ఉల్ఫ్ విశ్వాసాన్ని సంపాదించాడు స్టీవ్. ఒకరోజు ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో పోలీస్ డిటెక్టివ్గా ఉన్న ఆల్బర్ట్ నుండి ఉల్ఫ్కు పిలుపొచ్చింది. సెక్యూరిటీ సర్వీసెస్ సంస్థల్లో ఉల్ఫ్ సంస్థకు మంచి పేరుండడం వల్ల ఉల్ఫ్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా మంచి గుడ్విల్ సంపాదించాడు. ఉల్ఫ్, నీ సర్వీసెస్ కావాలి అన్నాడు ఆల్బర్ట్. ఉల్ఫ్లో ఆశ్చర్యం. ఉల్ఫ్ సందేహం అర్థమైంది ఆల్బర్ట్కి. I mean నాకు కాదు, నా మిత్రుడు డాక్టర్ ఎలక్స్కు. డాక్టర్ ఎలక్స్ అంటే సైంటిస్ట్, స్పేస్ రీసెర్చ్ సెంటర్లో ప్రఖ్యాత సైంటిస్ట్. నాకు మంచి ఫ్రెండ్. ఇద్దరం స్కూల్లో కలిసి చదువుకున్నాం. అయినా అప్పటి నుండి మా స్నేహం స్థిరంగా ఉండిపోయింది.
ఎస్ మిస్టర్ ఆల్బర్ట్, చెప్పండి నేనేం చేయాలో. ఎలెక్స్ ఇంటికి పర్సనల్ సెక్యూరిటీ గార్డు కావాలి. ఎలెక్స్ అమెరికన్ సొసైటీలోనే కాకుండా సైన్స్ ప్రపంచంలో కూడా అతి ముఖ్యమైన వ్యక్తి. ఉల్ఫ్కు అర్థమైంది. ఎస్ మిస్టర్ ఆల్బర్ట్, ఇందాకటి నుండి ఆలోచిస్తున్నాను. నా మనసులో ఒక గార్డున్నాడు, కానీ రికమెండ్ చెయ్యాలా వద్దా అని సందేహిస్తున్నాను. Who is he అన్నాడు ఆల్బర్ట్. మిస్టర్ స్టీవ్. ఉల్ఫ్ దాచకుండా అన్ని వివరాలు చెప్పాడు. ఒక్క బ్యాక్గ్రౌండ్ మినహాయిస్తే స్టీవ్ ఎక్సలెంట్. ఓకే, ఒకసారి మిస్టర్ స్టీవ్ను నా దగ్గరకు పంపు, నేను ఇంటర్వ్యూ చేస్తాను. ఆ రోజు ఉదయం స్టీవ్ వెళ్ళాడు డిటెక్టివ్ ఆల్బర్ట్ను కలిసేందుకు. వారిద్దరి మధ్య ఏం జరిగిందో, ఏం మాట్లాడుకున్నారో ఈనాటి వరకు ఉల్ఫ్కు తెలీదు. కానీ ఓ గంటలో ఫోన్ వచ్చింది ఆల్బర్ట్ నుండి. Okay, go ahead Wolf, I approve. రేపటి నుండి స్టీవ్ అలెక్స్కు సెక్యూరిటీ గార్డుగా చేరతాడు. ఉల్ఫ్కు మనసులో ఆశ్చర్యం, ఆనందం కలిగాయి. స్టీవ్ను కంగ్రాచులేట్ చేశాడు. ఎలెక్స్ లాంటి ప్రసిద్ధ వ్యక్తికి సెక్యూరిటీ గార్డు స్టీవ్, ఇది నీ జీవితంలో పెద్ద టర్నింగ్ పాయింట్. స్టీవ్లో ఎటువంటి ఎగ్జైట్మెంట్ కనపడలేదు. చాలా కూలుగా తీసుకున్నాడు ఆ విషయాన్ని. వెంటనే స్టీవ్ డ్యూటీలో చేరాడు. ఒక నెల తర్వాత ఆల్బర్ట్ ఎలెక్స్ను ఫోన్లో అడిగాడు. How is Mister Steve? We love him, Alex సమాధానం. డన్, ఆల్బర్ట్ ఫోన్ పెట్టేశాడు. మళ్లీ స్టీవ్ ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ రైనో మళ్లీ భయంకరంగా మొరగడం ప్రారంభించింది. స్టీవ్కు రైనో అంటే కన్నబిడ్డలాంటివాడు. ఏమైంది వీడికి? పగలంతా డల్గా ఉంటూ రాత్రి కాగానే ఆకాశం వైపు చూస్తూ ఎందుకు మొరుగుతున్నాడు? ఎంత ఆలోచించినా స్టీవ్కు సమాధానం దొరకలేదు. మైండ్లో ఆ రోజు రాత్రి జరిగిన సంఘటనలు పునశ్చరణ చేసుకునేందుకు ప్రయత్నించాడు. రైనో గొలుసు తీసి బంగళా ప్రాంగణంలో వదిలేశాడు. అప్పుడు టైం ఎంతయిందో తెలియదు కానీ ఇంటర్కంలో క్రిస్టీ మాట్లాడింది. బాగా అలసిపోయిన మిస్టర్ స్టీవ్, నేను నిద్రపోబోతున్నాను. Is everything okay? Yes madam, have a nice sleep. Good night mister Steve. Good night madam. Steve చేతిలో అప్పుడు వోడ్కా బాటిల్ ఉంది. ఈ చలికి సరైన సమాధానం వోడ్కా ఒక్కటే. Steve favourite hot drink. మరో పెగ్గును కలిపాడు. చేతిలో సిగరెట్ వెలుగుతోంది. ఒంట్లో వెచ్చదనం మరగడం ప్రారంభమైంది. స్టీవ్కు హాయిగా ఉంది. ఈసారి మేను వాల్చాడు. అలా సిగరెట్ వెంబడి సిగరెట్ కాలుస్తున్నాడు. అంతా నార్మల్గానే ఉంది. మరో అరగంట పైగా గడిచింది. సుమారు 12 గంటలవుతుందేమో. 12 గంటలకి బంగళాలోని గడియారం నుండి గంటలు వినపడ్డాయి. అయినా ఒకసారి రిస్టువాచి చూద్దామనుకున్నాడు. కానీ లేవాలని అనిపించలేదు. బయట ఉన్నట్టుండి ఏదో వెలుగు కమ్ముకున్నట్లయింది. లేచి చూద్దామనుకునేసరికి ఆ వెలుగు మాయమైంది. పైగా బంగళాకు ఎదురుగా ఉన్న బైలేన్ నుండి అప్పుడప్పుడు అర్ధరాత్రి కార్లు వస్తుంటాయి. ఆ కార్ల హెడ్లైట్స్ అయ్యుంటాయి. అలా సమాధానపరుచుకున్నాడు స్టీవ్. కానీ బయట రైనో భయంకరంగా మొరగడం ప్రారంభించింది.
అలా కార్ల హెడ్లైట్స్ దగ్గరకు సమీపించినప్పుడు ఎలెక్స్ ఇంటిగేటు మీద పడుతూ ఉండేవి. మళ్లీ హెడ్లైట్స్ కనుమరుగయ్యే వరకు రైనో అలా చూస్తుండేది కానీ మొరగదు. అప్పటికే స్టీవ్ వోడ్కాను 3 క్వార్టర్లు తాగున్నాడు. అయినా స్టేబుల్గానే ఉన్నాడు. స్టీవ్కు ఇప్పుడు గుర్తుకొస్తోంది. ఆ రోజు రాత్రి వెలుగు మాయమైనా రైనో ఇలా మొరగడం లేదు కదూ? ఎస్, రైనో బిహేవియర్లో ఏదో విచిత్రంగా ఉంది. అంతేకాదు, తనలో కూడా ఏదో అలజడి. సర్ది చెప్పుకోలేకపోతున్నాడు. తాను తన డ్యూటీని విస్మరించి హఠాత్తుగా నిద్రలోకి జారాడు ఆ రోజు రాత్రి. ఎప్పుడో మెలకు వచ్చింది. ఇల్లంతా నిశ్శబ్దం. వెంటనే లేచి రిస్టువాచి చూసుకున్నాడు. రిస్టువాచి ఆగిపోయింది. ఆగిపోయిన టైము 2 ముళ్ళులు కలిసిన టైము, అంటే 12 అయింది. కొంచెం ఆశ్చర్యం అనిపించింది. వాచి ఏదో కూడబలుక్కున్నట్టుగా కరెక్ట్గా 12 దగ్గరే ఎలా ఆగిపోయింది? స్టీవ్కు గుర్తుకొచ్చింది. ఇంతకీ ఏమైంది రైనో? ఎక్కడ అలికిడలేదు? చేతిలో టార్చి తీసుకుని ఒంటిమీద కోటు కప్పుకుని రైనోను వెతకడం మొదలుపెట్టాడు. సన్నని ఈల వేశాడు నోటితో. ఎక్కడున్నా ఆ ఈలకు రైనో ఒక చిన్న మురుగు మురిగి సమాధానమిస్తుంది. అంతేకాదు, తోకాడించుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి పలకరించి వెళుతుంది. రైనో రాలేదు. మరోసారి ఈల వేశాడు. మళ్లీ నిశ్శబ్దం. స్టీవ్కు కంగారొచ్చింది. ఇదేమైంది? టార్చ్ లైట్ ఆన్ చేసి గ్రౌండ్ ఫ్లోర్ అంతా చూశాడు. ఎక్కడా కనపడలేదు రైనో. విల్లా లోపలికి రైనో వెళ్లడం అసంభవమైన విషయం. ఎందుకంటే ఫ్రంట్ డోర్ లోపల నుండి లాక్ చేసి ఉంటుంది. మరెక్కడికెళ్ళుంటుంది? స్టీవ్ ఆలోచించాడు. బహుశా మేడ మీదకు చేరిందా? అప్పుడప్పుడు మేడపైన విన్యాసాలు చేయడం రైనో కానవాయితీ. పక్కనే ఉన్న మెట్లను చేరుకుని గబగబా అంగలు వేసుకుంటూ మేడపైకి చేరాడు. అక్కడుంది రైనో. మేడ మీద వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంకు కింది ఖాళీ స్థలంలో ఉంది. పగలు సూర్యరశ్మి నుండి, రాత్రి మంచు నుండి రక్షణిస్తోంది ఆ జాగా. టార్చ్ లైటును తనను చూసి ఒకసారి తలెత్తి గుర్తుపట్టి మళ్లీ కళ్ళు మూసుకుని అలసిపోయిందాల్లా కనబడుతోంది రైనో. స్టీవ్లో విపరీతమైన ఆశ్చర్యం. రైనో జర్మన్ నుండి తెచ్చిన ఆల్సిషియన్ బ్రీడ్ డాగ్, సింహం కంటే భయంకరమైంది. అలా మొత్తుగా పడుకుందేంటి? ఉన్నట్టుండి స్టీవ్ కళ్ళు ఇసుక మీదకు వెళ్లాయి. మేడపైన మరో రూమ్ కట్టించాలనే ప్లాన్తో కొంత కన్స్ట్రక్షన్ మెటీరియల్ పైన చేర్చారు. అయితే ఎలెక్స్ ఎందుకనో ఆ ఆలోచన విరమించుకున్నాడు. అప్పట్నుండి ఆ ఇసుక కంకర ఆ మేడపైన అలాగే ఉన్నాయి. ఆ ఇసుక మీద ఏదో చతురస్రాకారంగా బరువు పడ్డట్టుగా లోతుగా అచ్చులున్నాయి. అలాగే ఆ చతురస్రాకారంలో కంకర్రాళ్లు పొడై ఉన్నాయి. స్టీవ్లో ఆశ్చర్యం. ఇంకా స్టీవ్ మనసంతా రైనో మీదనే కేంద్రీకృతమై ఉంది. రైనో పిల్లిలా ఓ మూల పడుకునుంది. ఇప్పుడు స్టీవ్ మనసు మిగిలిన విషయాల గురించి ఆలోచించడం లేదు. దగ్గరకు వెళ్లి మొహం మీద లైటు వేసి రైనోను పలకరించాడు.
రైనో అప్పటికే స్టీవ్ రాకను గమనించింది. కాని ఏదో నిరాసక్తత, ఇంకా స్తబ్దతగానే పడుకునుంది. ఏమైంది? స్టీవ్ ఆలోచిస్తున్నాడు. ఇంతవరకు రైనోను ఎప్పుడూ ఇలా డల్గా చూడలేదు. ఇంతలో దూరంగా ఆకాశంలో ఏరోప్లేన్ శబ్దం చేసుకుంటూ వెళుతోంది. రైనో ఒక్కసారి బయటకు దూకి వెళుతున్న ఏరోప్లేన్ వైపు చూస్తూ భయంకరంగా మొరగడం మొదలుపెట్టింది. స్టీవ్ రైనో చర్యను గమనిస్తున్నాడు. రోజూ అలా ఎన్నో ఏరోప్లేన్స్ వెళ్లడం ఒక రివాజు. ఎన్నడూ లేంది ఆ ఏరోప్లేన్ను చూసి రైనో ఎందుకలా మొరుగుతుందో స్టీవ్కి అర్థం కావడం లేదు. అలా ఏరోప్లేన్ కనుమరుగయ్యేంతవరకు మురిగి మురిగి మళ్లీ వచ్చి తన జాగాలో నిశ్శబ్దంగా పడుకుంది, నిస్త్రాణంగా కళ్ళు మూసుకుని. మోకాళ్లు వంచి కింద కొంగి రైనోను తన చేతుల్లోకి తీసుకున్నాడు స్టీవ్. రైనో స్టీవ్ కళ్లల్లోకి తదేకంగా చూశాడు. ఏమైందిరా నీకు? ప్రేమగా లాలనగా స్టీవ్ రైనో వీపు నిమిరి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. రైనో ఆ హగ్గును ఆనందిస్తున్నదానిలా నిశ్శబ్దంగా ఉండిపోయింది. చూస్తుండగానే ఉన్నట్టుండి రైనో స్టీవ్ చేతిలోంచి నేల మీదకు జారి ఆ ఇసుక మీద పడున్న ముద్రలను వాసన చూసి తల పైకెత్తి ఆకాశం వైపు చూస్తూ మళ్లీ భయంకరంగా మొరగడం మొదలుపెట్టింది. అప్పుడు పరీక్షగా చూశాడు స్టీవ్. ఏంటా అచ్చులు? ఎక్కడో మనసులో మారుమూల స్టీవ్కు సంశయం. తను నిద్రపోయినప్పుడు ఏమైనా జరిగిందా? ఎవరైనా వచ్చారా? ఆ వచ్చిన వాళ్లు మేడ మీద సరాసరి దిగలేదు కదా? తను టూమచ్గా ఆలోచిస్తున్నాడేమో. స్టీవ్ సమాధానపడ్డాడు. మరి రైనో వింత ప్రవర్తనకు కారణమేమిటి? ఎవ్వరికీ ఎటువంటి హాని జరగలేదు. ఎవరైనా వస్తే ఏదైనా జరుగుండాలి కదా. అలాంటిదేమీ లేదు. రైనో ఏదో భ్రమకుల్లోనే ఉంటుంది. అకారణంగా దేన్నో చూసి బెదిరిపోయి భయపడి ఉంటుంది. That's all. రైనోను చేతుల మీద మోసుకుంటూ మెట్లు దిగి తన రూంలో పడేశాడు. రైనో పిల్లిలా బయట చేరి విశ్రాంతి కోరుతున్నదానిలా పడుకుండిపోయింది. ఒక్క క్షణం విశ్రాంతి అన్నది లేకుండా కాలుగాలిన పిల్లిలా అటు ఇటూ తిరుగుతుండే రైనో అలా మన్నుతున్న పాములా పడుకునుండడం. Yes, there is something wrong. Rhino వైపు చూస్తూ మరోసారి అనుకున్నాడు స్టీవ్. అలా తెల్లవార్లు రైనో డల్గా పడుకునుండడం, మధ్య మధ్యలో ఆకాశం వైపు చూసి మొరగడంతో గడిచిపోయింది. తెల్లవారాక క్రిస్టీతో చెప్పాడు Steve, there is something wrong with Rhino madam. Christy అప్పుడు ఫ్లైట్కు వెళ్లే హడావిడిలో ఉంది. బయట క్యాబ్ రెడీగా ఉంది. స్టీవ్ రైనోను డాక్టర్కు చూపెడతానని అన్నాడు. రైనో హెల్త్ను చూసేందుకు దగ్గర్లోని వెటర్నరీ హాస్పిటల్లో అందులో రెగ్యులర్గా చూసే ఓ డాక్టరున్నాడు. డాక్టర్కు రైనో ప్రవర్తన అంతుబట్టడం లేదు. స్టీవ్తో అన్నాడు, Mister Steve, Rhino is very intelligent breed. నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత ఆ రోజున మేడ మీద ఏదో జరుగుండాలి. రైనో ఏదో విషయాన్ని గమనించడమో ఎవరినో చూడడమో జరిగింది. ఆ తర్వాత మరింతగా భయపడ్డమో బెదిరిపోవడమో జరిగింది.
స్టీవ్ ఆ రోజు నుండి ఈ రోజు వరకు రైనో గురించి విపరీతంగా ఆలోచిస్తున్నాడు. స్టీవ్ ఆలోచనకు అంతరాయం కలిగిస్తూ సెల్ ఫోన్ మోగింది. స్టీవ్ ఈ లోకంలో పడ్డాడు. అవతల నుండి police detective Albert. How is everything? Fine mister Albert. Be alert. కనురెప్ప ముయ్యకు. నీకు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న మోటాట్లో మా పోలీస్ వ్యాన్లో ఇందాకొచ్చిన సార్జెంట్స్ ఉన్నారు. అలెక్స్ ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఈ విషయం అలెక్స్కు చెప్పకు, అబ్జెక్ట్ చేస్తాడు. అండర్స్టాండ్? ఒక్క ఫోన్ కాల్ చేస్తే 5 నిమిషాల్లో రెక్కలు కట్టుకుని మీ దగ్గరకు వస్తారు. వాళ్ల ఫోన్ నెంబర్ నోట్ చేసుకో. ఆల్బర్ట్ ఫోన్ నెంబర్ చెప్పాడు. స్టీవ్ ఫోన్ నెంబర్ నోట్ చేసుకుని thanks చెప్పాడు. ఆ తర్వాత ఫోన్ డిస్కనెక్ట్ అయింది. స్టీవ్ ఆల్బర్ట్కు మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నాడు.